ఈ వీడియోలో మనం మంత్రాలయం నుంచి మంగళూరు వెళ్ళే KSRTC non A C sleeper bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ మంగళూరు డిపోకి చెందిన నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, బళ్ళారి, చిత్రదుర్గ, శివమొగ్గ, కుందాపుర, ఉడిపి మీదుగా మంగళూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, బళ్ళారికి రాత్రి తొమ్మిది గంటలకు, చిత్రదుర్గకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు, శివమొగ్గకు అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకు, కుందాపురకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఉడిపికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, మంగళూరుకు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి మంగళూరుకు సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పది నిమిషాలు. మంత్రాలయం నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదమూడు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే మంత్రాలయం నుంచి ఉడిపికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం మంగళూరు నుంచి మంత్రాలయం వెళ్ళే KSRTC non A C sleeper bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మంగళూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మంగళూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ ఉడిపికి సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, కుందాపురకు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, శివమొగ్గకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, బళ్ళారికి తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఆదోనికి తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాలకు, మంత్రాలయంకు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. మంగళూరు నుంచి మంత్రాలయంకు టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటలు. Please like and subscribe. Thank you.